నమస్కారం. చీకటిని పారదోలే దీపాల పండుగ దీపావళి వెనుక ఉన్న కథ నరకాసుర వధ. నరకాసురుడు భూదేవి పుత్రుడు. తల్లి చేతిలో మాత్రమే మరణించే వరం పొంది అహంకారంతో లోకకంటకుడిగా మారాడు. ఇంద్రుడి స్వర్గాన్ని ఆక్రమించి 16,000 మంది రాజకుమార్తెలను బంధించాడు. నరకాసురుడి అకృత్యాలు భరించలేక దేవతలు, ప్రజలు శ్రీకృష్ణుడిని శరణు వేడారు. కృష్ణుడు తన భార్య భూదేవి అంశ అయిన సత్యభామను రథసారథిగా వెంట తీసుకువెళ్లాడు. యుద్ధంలో కృష్ణుడు మూర్ఛపోయినట్లు నటించగా సత్యభామ కోపంతో విల్లు చేపట్టి నరకాసురుడిని వధించింది. ఈ విధంగా తల్లి చేతిలోనే అతని మరణం సంభవించింది. ఆశ్వీజ బహుళ చతుర్దశి నరక చతుర్దశి రోజున నరకుడు మరణించగా మరుసటి రోజు అమావాస్యనాడు ప్రజలు చెడుపై వెలుగు విజయాన్ని సూచిస్తూ మనం ప్రతి సంవత్సరం దీపావళిని జరుపుకుంటాం.